ఏనాడు బ్రాహ్మణ ఎదుడు గీతామారాలని పేరు పెట్టిండు. ఏనాడు బ్రాహ్మణ వెళ్ళిపోయిండో ఇప్పటికప్పటికన్నారు. ముందో ఇంటికాడ పండుగ అయితే వెనకడ లేనోడు ఆశపడ్డాడు. అరే ఉన్నోని సంసారం అంటే సంవత్సరం లాంటిది, లేనోని సంసారం మడుగు లాంటిది. అరే మడుగు ఎండ వచ్చిన ఎండిపా, గాలి వచ్చిన ఆరిపా, సముద్రం ఎండిపోద్దా? అరే సాలు సాలు అనే దానం ఏ దానమో కాదు. బాట పొంటి ఓటోని విడిచిగా రారా కొడకాని ఇంట్లో కూర్చుండబెట్టి లక్ష రూపాయలు ఇచ్చి నీకు చాలా అంటే చాలని అనబోడు. మానవ జీవి ఆశ జీవి, ఆశకు అంత ఉండదు. అవ్వ నాకు ఇంకో లక్ష కావాలంటాడు. అదే ఇక్కడంత అన్నం పెట్టి నీకు చాలా అంటే కడుపు నిండా తిన్నాక అవ్వ నాకు చాలు, నీ కడుపు సల్ల ఉండాలని దీవెన పెట్టుకుంటూ పోతాడు. అందుకే అన్నలు మన బట్ట కట్టేది మన మానం కొరకు సంసారం చేసేది లోకమానానికి. లోకం ఉన్నదెందుకు పేరు నాడ పెట్టడానికి? ముఖ ముంగటో మాట, ముఖ వెనుకో మాట. ఎందుకు రా దాని సంపాదన పాడవాళ్ళ పిండికి పిడి చేయరా, ఎంగిచ్చేద కాగిరి కొట్టరా, ఎందుకు దాని సంపాదన పాడవాలంటారు. ఏదైనా లోకానికే పట్టింపని ఆ తల్లి చూడవమ్మా. ఆ అన్నదానం చేస్తారమ్మా. అన్నదానంతో అన్నదానం చేసి బామా ఇక మన బిడ్డ జాగ్రత్త, బిడ్డను కాదు అన్నాడు. కత్తిరి కాడి వేయండు. మరి ఆ తల్లి అన్నపూర్ణదేవి అన్న భ్రమల కంటే సాధుల భ్రమలే పెద్దయో అన్నారు. బిడ్డ మామ కట్టింది దేవి అవునంగా రాదుకుంటే ఓ రామ రామ రాఘవ రామ రాఘవ రామ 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 రాఘవ రామ నోట పెంపు ఒకసారి కొడుతుంది ఎంగిలోడ విడతలేదు. అరిచేతుల బంతి నీకు ఆ బిడ్డను కూడా మౌనంగా ఆదుకుంటుంది. అమ్మమ్మ వారం అంటే ఏడు రోజులు అన్నారు, భావన అంటే పదిహేను రోజులు, మాసం అంటే ఒక్క నెల, పన్నెండు మాసాలు అంటే ఒక్క సంవత్సరం అన్నారు. ఒక్క ఏడు బిడ్డనమ్మా, ఒక్క ఏడు బిడ్డనమ్మా, రెండేళ్ళ బిడ్డ బిడ్డ పెరుగుతున్నా మూడేళ్ళ అంటే బిడ్డ బిడ్డ శ్రీలక్ష్మి ఐదేళ్ళ బిడ్డ అమ్మట కా బిడ్డ అతను అమ్మంట బిడ్డ బిడ్డ తిరగబట్టి తల్లి పట్టుకోని అరకుల్లో పైన ఆటలాడబట్టే బిడ్డ శ్రీలక్ష్మి ఓరా.
నా మమ్మీ, నా అవ్వ, నా మమ్మీ, నా అవ్వ. మమ్మీ
వా వా అవ్వ కాదే, మమ్మీ కాదే, అన్ని అవే.
నాకు నాకు మంది అవ్వాలనుకుంటారా?
ఆన్ని నువ్వే అమ్మో మమ్మీ అమ్మో మమ్మీ అనుకుంటా నేనెక్కడ వానలే.
నా
మమ్మీ బాబు, నేను పెద్దదాన్ని అయినా కాదే.
ఓ ఓ
ఇక నువ్వు పెద్దదాని అయితే దావరు లాంత నీకే పెడతారు ఇక.
ఏంటి
ఆ కుడుకలు కుడుకలు పెద్ద మనిషి.
గట్ట కాదు, నేను పెద్ద జప్ప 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 పెరిగిన కాదే మమ్మీ.
గుర్తెక్కి
ఏం గడివాడినా మెరిగింది
కాదే మమ్మీ, నేను జప్ప జప్ప పెరగలేదా?
ఏంటి? నువ్వు పెరిగినావు బిడ్డ, నువ్వు పెరుగు ఇక గింతే ఇంకా పెరిగిపోతావా?
అమ్మో
కానీ
అటు పెరగదు, ఇటు పెరుగుతుంది.
నువ్వు అడ్డం
పెరుగుతాను బిడ్డ, నువ్వు పెరుగుతానని ఏం చేయంటున్నావే?
మమ్మీ, నన్ను ఎత్తుకోవాలి పని అవ్వ నువ్వే.
ఎవరు ఈ కథ రాకుంటేంది?
అదే
నిన్నెవడు మొత్తంలో మెత్త దొక్కిన పత్తి బత్త ఉన్నదా? తక్కువ లేదు. నేను నేను పోతారా?
ఏ ఏ పాటు మమ్మీ?
అదే అది ఏం కిలోలు?
నీ అవ్వ ఎనభై కిలోలు ఎక్కడిదే, ఇరవై రెండు కిలోలు ఉన్నా.
అబ్బో
ఇంకా ఏమమ్మా పదహారు కిలో అంటారు.
నిన్ను నేను పోతాను బిడ్డ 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 నిన్ను నిన్ను ఏమొస్తా కానీ మీ చిన్నబాబు గోడ మూలకు చూస్తాను, మీ చిన్నబాబుని ఎత్తుకోమనుకో,
ఎక్క తక్కువ లేదు. ఆగో ఆయన కింద కరెంట్ వచ్చింది, కాళ్ళు ఊతానే కదా.
లేకపోతే సీసమ్మకి
ఓ ఎత్తుకుంటా నువ్వు నన్ను, నువ్వు చిన్నబాపా?
లేకపోతే ఆ తాళం కొట్టి నన్ను ఎత్తుకోమను.
ఎవరు ఎత్తుకుంటారు?
నువ్వు
నాకేముంటుందని బిడ్డ.
వాడు కొంచెం కొడుకు గవర్న ఎందుకు మందలు ఇచ్చిన మమ్మీ?
మరి లేకపోతే
మందరిచ్చే తప్ప అయింది.
వాడు నాకే పిచ్చేమా,
ఏదో సంబరానికి ఎత్తుకుంటాడు కావచ్చు అనుకుంటే నాకు పుట్టిందని బిడ్డ.
మరి లేకపోతే ఏందావా?
నువ్వు ఎత్తుకోకుంటా నువ్వు ఆ మాట
వాడిని ఎత్తుకున్నా నేను కర్రే పడతా.
అబ్బా కొడుకు, మీ అవ్వ ఎర్ర ఉన్నదా? అవ్వ
మరి అంత ఒక్కటే పోలికే.
టాటా కంపెనీ అనుకోవాలి.
మమ్మీ నీ అవ నాకు సిగ్గైతే పోనీ అవ్వ.
ఓ బాబు
మమ్మీ నేను ఏడుతా కాదే,
ఓ
ఎప్పుడు బిడ్డ
నేను బగ్గ తిన్నాక ఏడుతా నీ అవ్వ.
ఏదో బాగది బాగది నాకు ఏడితే ఉన్నది అన్న.
ఇందాక ఏడవాలి.
ఏడితేం లేదు, అలుగుతేం లేదు.
మమ్మీ నేను నవ్వుతా కాదే, నేను నవ్వచ్చినప్పుడు నవ్వుతా పోనీ అవ్వ.
ఎప్పుడు నవ్వుతా? నవ్వు వచ్చినప్పుడు ఎవరైనా నవ్వుతారు, నువ్వు నా మీద ఏందే?
మమ్మీ నేను పంట కాదే,
ఓ ఎప్పుడే
ఎప్పుడు
మీరు వచ్చినాక వంట నీ అవ్వ.
అవుతుంది?
నీళ్ళు వచ్చినాక ఎవరైనా మంది అదే కొత్తదా మళ్ళా?
పన్నెండు అవుతుంది. ఇంకేం పన్నెండు అవుతుంది.
మమ్మీ అవ్వు
ఓ నువ్వు బాగా తినకే.
మమ్మీ
ఓ
అయ్యో నీ బిడ్డ దొడ్డి కత్తాను
అవును అయిపోలే, నీ ఆగనే అంత తిరుక్కుండా మాట్లాడతాను. ఏమన్నా అట్ట చెప్పు రాయా, తారగొట్టు తీసుకుపోతారు.
మా ఇంటి ముందర పోరగాళ్ళు వ్యాన్ ఎక్కాలి బడికి పోయాను.
ఆ,
రోజు పొద్దుగాల చూస్తాం వాళ్ళని.
ఆ,
వ్యాన్ రాకముందుకు అక్కడికి ఇక్కడికి ఎగురుతారు. ఇక వ్యాన్ అక్కడ ఆరం వచ్చి మూల తిరిగిన వాళ్ళు ఒక్క పోరడు వస్తాడు.
ఆ, ఆ,
మమ్మీ అవ్వ ఏంద్రా నేను ఒక్కటే ఇవ్వరు దాకా వాడు ఏ తప్పు లేదు, వాడికి దొడ్డికి వస్తుందంటే వ్యాన్ వెళ్ళిపోతుంది కదా.
ఆ.
చిన్న పోరగాళ్ళు.
అంటే మీ దగ్గర కూడా కష్టం జాగ్రత్త బిడ్డ.
కానీ మమ్మీ అయ్యా నాకు బంగారు పల్లె నేర్చుకురాలే.
ఓ బిడ్డ ఇక బంగారు పని అన్నా అడుగుతావు బుద్ధి కైలా బంగారు పని అయితే
ఓ మనకు బంగారు పల్లెం ఎక్కడ? ఇగో తోలు పల్లెం.
ఇది తోరుపల్లి అని ఎందుకు ధిక్కరించాలరా?
ఎందుకవ్వా?
దీన్ని పట్టుకొని రోజు రోజు పన్నెండు వేలు సంపాదించుకుంటాను.
ఆ,
అదే బొక్క కూర తెత్తలేదా?
మీద ఫుల్ బాడీలో ఆ కాలువల్లో పోసిపోతారా?
ఏ బాటిల్ పోయి సాడుకునేందుకు ఎత్తారు కానీ ఆ బాటిల్ మా ఉన్నది బిడ్డ. పాలు పోసి పరవాన్నం వండేసిన,
ఆ.
అందులో ఏమేసినవే?
పాలు పోసి పరవాన్నం వండిన బిడ్డ.
అందులో అది కాదు నీ అవ్వ, అందులో పిలిపించిన కూర.
ఏంటిది?
ఓ, ఓవా, ఈ రాత్రి పిల్ల ఎక్కడ దొరకాలి? మీ అవ్వ పిచ్చలు,
ఏ దొమ్మరోళ్ళు లేవాలి, పిల్లిని ఎక్కడ పట్టాలి?
ఆ పిచ్చలు ఎప్పుడు పోయాలి?
పిట్ట
వాడు పిచ్చోడు, వాడికి ఏం తెలియదు.
ఆ?
అదే ఉల్లిగడ్డల కూర.
ఆ ఉల్లిగడ్డల కూర. పసిపిల్లల మాటలు గట్టిగా ఉంటాయి బిడ్డ. ఉల్లిగడ్డల కూర కూడా వేసిన బిడ్డ.
అమ్మో అలా బర్రె కూర పోయే
ఓ ఏ ఏంటిదా ఏం మాటలు అవి?
ఆ గాల తెలిసింది నీ అవ్వ, నువ్వు పుచ్చానివి.
ఏంటి మాట?
ఇంకా లంచం పచ్చిదంట్లో అవ్వ.
ఎక్కడ ఉచ్చిపోయిందే?
తెల్లగా దడ్డల దడ్డలే ఉంటాయి.
ఓ
ఏ
గడ్డలు గడ్డలు
గడ్డల గడ్డలే ఉంటుంది.
అదే పెరుగు వాళ్ళు తెచ్చినావని వాళ్ళు అక్షపల కూర
పెరుగు పోసిన బిడ్డ వేసిన. పరమాన్నంలో పెరుగు వేసుకున్నాక అచ్చినప్పుడు కూర
కసీర్ కసీరేషన్ ఎత్తున్నామని బిడ్డ.
వేసిన బిడ్డ.
వేసినావని మనం అందులో మీ అమ్మ తొక్కే
మామూలు వేరే మా తొక్కు
అగో కావాలి గరక
నాకు తెలియదు ఆ పాడు అన్ని అంటే వరకు తెలుసు.
మీ అమ్మ తొక్క అన్ని నిమ్మకాయ తొక్కే మమ్మీ.
సరే నిమ్మకాయ తొక్కు కూడా వేసిన బిడ్డ.
అలా మా అమ్మ పడ్డాయి
మీ అమ్మ పోత పాడవాడు
అదేంటిదే?
మనకబ్బా.
సరే అది కూడా అది ఆ రెండు వేసిన.
ఆ రెండు జాడీల కాడివో ఈ రెండు జాడీలే
ఏ రెండు సరే అవి అవేనా?
ఆ కుర్చీలో కూర్చుని అడిగి
ఒకటి మాడికాయ
అవి ఎప్పుడు పెట్టే తొక్క మొత్తం తెల్లగా బూజు వచ్చింది అంత.
అంత కొడుకు వచ్చిందా?
అది మన స్వతంత్రం రాకముందు పెట్టింది పచ్చడి.
డెబ్బై ఐదు ఏళ్ళు అవుతుందా పెట్టి తొక్కు?
ఎక్కువే దాటుతుంది.
ఎనభై రెండు ఏళ్ళు అవుతుంది కావచ్చు నాకు తెలిసి.
గంత గంత బతుకు బతాను, వాళ్ళంత బతుకు బతావు అంటే
ఆరే.
అంతే, అన్ని చూసుకొచ్చినవు.
కాలాలన్నీ చూసుకో.
కరువు కాలం.
అందుకే అందరి బిడ్డ మక్కి మక్కని పళ్ళ మధురం ఎంతో తీపు అత్తిరాని మాటలు ఎంతో ఆనందం అమ్మా. ఆ పసిపిల్లల మాటల వజ్రాల మూటలు బిడ్డ మాటలు వింటే నాకెంతో ఆనందం అనిపిస్తుందని కురులు వెంట జాకాలు దేవాల పెరుగుడు పేరు జాకాలు చేసింది. బిడ్డకు అన్నం పెడుతుంది సందమామ రావే జాబిల్లి రావమ్మ కొండెక్కి రావమ్మ.
ఏందిరా?
అందమైన సందమామ అందరికీ రావాలి, అందులో నీళ్ళు కాదు అందములు తినే బిడ్డ.
నువ్వు అన్నం పెడతా అంటే వాళ్ళిద్దరు నా క్లాస్మేట్లు ఇటే చూస్తాను. నువ్వు వేయనాక నన్ను మూతీనికలు మూతీనికలు కొడతారు. మీ ఎవరు తినిపితే తింటారో మాకు ఒక ముద్ద పెట్టమంటారు. అలా పెట్టాపో.
వాళ్ళు మీ బాపమ్మ అన్నట్టు. బాపమ్మ అన్నం తింటేనే నువ్వు తింటావా బిడ్డ?
మా దోస్తు మా బాపం
నువ్వు పెట్టేదాని నేను పెట్టదాన్ని అయినా బాపమ్మ కుక్క బుక్క పెట్టేస్తా.
పెట్టాపో. అలా చూడు.
వాళ్ళు కూడా పెదవులు అప్పరిస్తాను బిడ్డ.
వాళ్ళ కోడలు ఎన్నడన్నం పెట్టిందో.
బిడ్డ పెట్టకున్న వాళ్ళ కానీ పెట్టినంత మాట మాట్లాడిన పాపమ్మ అన్నం తిన్నట్టే, అమ్మమ్మ అన్నం తిన్నట్టే. కానీ ఇక నిన్ను పల్లె తీసుకపోతే నీకు స్కూల్ డ్రెస్ ఎత్తిస్తారా?
ఆగాగు, ఎవరు నన్ను ఒక్కదాన్ని తీసుకుపోతా?
నీకు స్కూల్ డ్రెస్ తెప్పి
నాతోటి పడక వాళ్ళు ఇద్దరు వస్తేనే బయలు పోతారు.
ఆ బాపమ్మ అమ్మమ్మ ఇద్దరా?
వాళ్ళకు కూడా వాళ్ళని అటుకే తీసుకురావద్దు. వాళ్ళకు రెండు జడలు వేయాలి, రెండు బూట్లు తొడగాలి, వాళ్ళకు కూల్ డ్రెస్ వేసి ఇక ఆమెకు పలక ఆమెకు పలక నాకు పలక ఇత్త ముగ్గురు ఆక ఇంకా ఓడే ఇక బల్యం.
ఏ బాబా మాకు రోజు రెండు వేసి స్కూల్ డ్రెస్ వేసి రోడ్డు మీద నిలబెడితే ఎటు బస్సులు గట్ట ఆగుతాయి? బల్లె తీసుకపోతే బల్లె సార్కు గుండె పోటు వస్తుంది. బల్లె బల్లె పోరగాళ్ళు ఉంటారు వాళ్ళిద్దరు బల్లె పోతే బిడ్డ
ఏమున్నదే మమ్మీ, వాళ్ళ ఇంటికెళ్ళ కలర్ ఎత్తే అయిపోయా.
అది బిడ్డ బిడ్డ చిన్నప్పుడు వాళ్ళు అవే కావచ్చు కానీ ఇక పల్లె పోవాలి, చదువుకోవాలి బిడ్డ. చదువుకున్న మంతురాలు కావాలి, ఇద్దరు నెరవాలి, బుద్ధిమంతురాలు కావాలి నా బిడ్డ. ఆ బిడ్డ శ్రీలక్ష్మినైనా బిడ్డనంట పెట్టుకుని అదే పరమైన ఇసుకోలు వల్ల వేడికైనా సోద్యాలో సోద్యాలో.
ఓ పోరే, నీ చీర పోతుంది కాదే, నీ లంగ కాలిపోయి పొక్కలు పడ్డాలంటే
తీరపోతే రంగలేదురా. రంగల బుక్కల చూస్తా లంగేది కాదు.
అరే కబడ్డీ వేడికి రాని అవుతారు.
అయితే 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 శాపమా అయితే అయితే శాపమా అవుతుంది. కానీ
అరే గవల వేడికి రాని అవుతారు.
నాది దారులండి అబ్బియ తుస్సు, నాది దమ్మగమాగు అబ్బియ తుస్సు, నాది సిగలాయి కట్టే అబ్బియ తుస్సు, నాది చిన్ని మేడారము అబ్బియ తుస్సు, నాది గుండు వీర గుండె అబ్బియ తుస్సు,
ఈ తుస్సెక్కడ తుస్సు అగో ఈ తుస్సే తుస్సు ఇగెట్ట తుస్సు మళ్ళా కోరేలు నాది.
నీదేం గుండు?
నాది సుదిమారు గుండు అబ్బియ తుస్సు.
అయిపోయి వెళ్ళి
మామ నీకు సెండ్రా, నా పెయ్యంత ఆరు మంటలు పడుతుందిరా.
శరణు శరణు తల్లి శరణు. అయ్యో ఎందుకు తల్లి?
ఇంతమందిలో ఏవో పిక్కిర్రా.
అందుకనే తుస్తు తుస్తు అంటానవా?
అవాని
ఈ చూసెక్కడే దేవుడు చాలా ఉన్న దేవుడు ఇంకో నేను చూసుకుంటా. ఏడు మొఖాన్ని చూస్తారా ఇటు
అదే తూర్పు.
తూర్పు పోగల పరకాల పోగల
తూర్పు మొఖాన్ని. గవల వేడికి రాని అవుతారు. పోతారు పోతారు అడవిలో నాదిక ఆ పల్ల ముందు పేదవాళ్ళు రానే వచ్చిందురా. పోతారు పోతారు అడవిలో
చంద్రన్న
దండం దండం గురువదేవా రామో దండం చూడరయ్యా అయ్యా.
చంద్రన్న
బిడ్డ ఆ పంతులకు నమస్కారం చేయి.
నమస్తే సార్.
నమస్తే
మమ్మీ నీ అవ్వ సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఓ
ఏ గుడ్ల పోరియే
బాగా అత్తనే చూడు.
గుడ్లా
ఈ పోరి ఎట్లా మాట్లాడుతుందో, ఏం దెబ్బలు పడుతుంది, చదవతో రాలేదు, పోరిపాడు ఎట్లా మాట్లాడుతుంది, గట్ట నాయపడి మాట్లాడేది అంటే మనిషి అహంకారాన్ని వచ్చి గుర్తు.
కళ్ళు తెరిచి చూస్తే పొల్ల భయపడ్డాయి.
నువ్వు గుడ్డు ఏం చేస్తారా? పొలం పొలం భయపడి ఇట్లా ఇంత కానీ అయ్యా
అమ్మా గిదే కోస
నా బిడ్డని బాధ ఏం చేస్తానా, ఇంత పీజా నేను చెల్లగడతా కనుక పొలం కూడా గుడ్డు తెరవకు.
భయపడతాను పొల్లా.
అది అత్తత్తనే గుర్తు చూస్తాను.
మరి తక్కువ
అదే మన అహంకారం బట్టి.
తల్లి. మరి నువ్వు నీ బిడ్డ ముందు ఉండి గావరంగా చదువురాదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ బిడ్డ చదువు చెప్తా.
బుజ్జి అమ్ములు,
మమ్మీ
ఓ నీ బాంచను బిడ్డ, నా బిడ్డ అన్ని అవసర పలుకులే.
మమ్మీ ఒక్క ముచ్చట, నువ్వు ఇంటికి పోయేటప్పుడు ఆ బస్ స్టాండ్లో పోయి రెండు కిలోల గోధుమ పిండి తీసుకో.
ఓ ఏం ముచ్చట?
ఆ
అయ్యో పండుగ మొన్ననే అయిపోయింది కదా.
కాదే మమ్మీ, రెండు కిలోల గోధుమ పిండి తీసుకొని రెండే రొట్టెలు చేయి.
కిలో కోటి
అయ్యే బిడ్డ పలసడి పదివేల చేస్తేంది.
అద్దు అద్దు, పని ఎక్కువ అవుతుంది, నీకు పని తీరది.
ఆ
ఇక నువ్వొక్కడు తిని నేనొక్కడు నీళ్ళు నేనొక్కడు తిని నీ చెంబ నీళ్ళు తాగితే కడుపులో వెనక అవే ఇచ్చకపోతే
అరే అలిపిరి పని నేర్చుకున్నది నీ బిడ్డ అవా?
రొట్టెలు తిని కాలకుంటే బిడ్డ చెరొక్కలు తిని నీళ్ళు తాగి గ్యాస్ పైన కూర్చున్నాం. ఇక ఇక లోపల అవే వస్తాయి.
నీ అవ్వ మనకు
ఇక
అట్లా కూర్చుంటే ఇది బంద్ ఇది బంద్ రెండు బంద్ అయిపోయి.
బిడ్డ గట్ల మాట్లాడితే చదువు రాదే మంచిగా మెదులు.
Bye bye, see you.
Bye bye. మంచిగా చెప్పు పోతాను.
మమ్మీ నేను ఇంటికి వచ్చినాక చెప్తా నీ అవ్వ
ఓ ఏమని
దాడితో చెప్తా,
నేనేం చేసినా చెప్తా.
నువ్వు సార్తో బాగా బియ్యర బియ్యర ముచ్చట పెడుతున్నావా?
గిసోడి బిడ్డ ఉండదబ్బా.
అవా ఇటువంటి బిడ్డ ఉంటే అయ్యా ఒక తెల్లారే ఇడుపు కాదు.
అవ్వా
పోయి పాడు లొల్లేరు కానీ లొల్లి వాడి వరకు అనుమానం గుంజిగాడు. నువ్వు అత్తే చెప్పినట్టయితే వాడు అనుమానం గుంజిగాడు.
కాయ కొంచెం
వాడు ఏ ఎట్లా వచ్చేది తెలియదు.
నీ నీ చెప్పను
కాదు కాదు, నీ పేరు రిజిస్టర్ మీద ఎక్కించింది అంతే.
అయితే నువ్వు చెప్తే ఇంతమంది ఉన్నారు నా దిక్కు.
చెప్తాను అంటారు వాళ్ళు చూడు. Mummy bye bye sir, నమస్తే సార్.
ఓ bye bye.
నమస్తే బాలిక, నీ పేరేంది?
సార్ నా పేరు సీతామహాలక్ష్మి.
సీతామలక్ష్మి. చదువుకు ముందు క్రమశిక్షణ పద్ధతి.
ఏంటిదానా
సిడాన్ అంటే కూర్చోవాలి, చైండా పడి లేవాలి, గుర్తుంచుకో.
ఏంటిది అది?
సిడాన్ అంటే కూర్చోవాలి, చైండా పడి లేవాలి.
అట్లనా? అయితే అను ఒక్క సీట్ లేదు కదా సార్.
ఆ సిడాన్ సీటు ఉండదు ఈరోజు, ఇప్పుడు నర్సరీ కదా.
అట్లనా? ఇక కూర్చుంటా.
ఏమవుతుంది?
నీ భాష అంటే
నీకు దెబ్బ తాకుతుందా?
సైండ్ అప్.
నీ ఆను నేను కూర్చున్నాడు తిప్పలు వాడు కూర్చున్నాడు అంటే మళ్ళీ లేసున్నా వాళ్ళ చదువు లేకున్నా
ఎవరి చదువు వస్తుందా?
అవా దాని దాని లేదులంటే దానికి అవస్థ.
మరి లేసున్నా అంటే కూర్చున్నాయి
అబద్ధం ముచ్చట ఇక.
బాలిక పలక పట్టు.
లేదు సార్,
ఏమైంది?
నేను పక్కనేసుకొని పంటే తెల్ల ఆటలకు పిచ్చలు పిచ్చలు అయిపోయింది సార్.
ఏ మరి బల్బేది?
బల్బం కూడా లేదు సార్.
అరే అటెండర్ ఓదలు, ఒక పలక ఒక బల్బం ఇవ్వ.
ఆ సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఎవడు ఫోన్ చేసిండ్రా నీకు ఇప్పుడే?
ఆయన పోయి
అటెండర్ కూడా ఇంగ్లీష్లో మాట్లాడతా.
ఏమైనా ఫోన్లే మాట్లాడతారు వీడు.
ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మరి అనుకున్నావు.
కథ అయిపోయిన సంగతి చెప్తావు. ఇగో పలక బల్పం.
అంటే వాడు ఏం చేస్తాడు?
బాలిక
చిన్న చిన్న పోరగాళ్ళ ముడ్డుగా అడుగుతాడా?
ఓ ఫోన్ ఇప్పుడు కడుగు లేదు ఇక. నల్లగాడి పోయి పైప్ తీసుకో, ప్రెషర్ కొట్టుడే.
పోరగాళ్ళు తెల్లారు బలేకత్తారా?
సర్వీసింగ్.
మరి
బాలిక సరస్వతి కరువెందుకు మహారాజు కాలం అయింది.
కరువు వస్తుంది. ఎక్కడ జలైంది సార్? ఒక్కటి నాడుకు వచ్చింది, ఊళ్ళు అని ముంచింది, వాళ్ళు అత్తే పట్టుకోవాలి. ఎక్కడ ఎక్కడ ఎండిపోతానే పొలాలు మొక్కజొన్నలు ఎండిపోతారు ఎవరు?
దూరం చెప్పలే.
సర సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి సిద్ధురు భవతు మే సదా.
సరస్వతి నమోస్తుభ్యం వరదే కామరూపిణి నీ ముద్రవుతే సదా.